విదేశంలో చిక్కుకున్న యువకుడిని సురక్షితంగా స్వదేశానికి రప్పించిన మంత్రి సత్యకుమార్ యాదవ్.
ఉపాధి కోసం సౌదీ అరేబియాకు వెళ్లి తీవ్ర మానవతా సంక్షోభంలో చిక్కుకున్న ధర్మవరం యువకుడు సయ్యద్ ఫారూక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి సహకారంతో సురక్షితంగా స్వదేశానికి తిరిగి వచ్చారు. ఈ ఉదంతం మంత్రిగారి మానవతా దృక్పథాన్ని, బాధితుల పట్ల ఆయన స్పందనను ప్రతిబింబిస్తోంది. పుట్టపర్తికి చెందిన ఓ ప్రైవేట్ ఏజెంట్ ద్వారా డ్రైవర్ ఉద్యోగం కోసం నమ్మి సౌదీలోకి వెళ్లిన ఫారూక్ గారు అక్కడ బలవంతపు గృహ పనులు చేయించడమేగాక ఆహార, నివాసం లేకుండా, జీతాలు ఇవ్వకుండా నరకయాతన అనుభవించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరీష్ బాబుతో వీడియో కాల్ చేసి తన బాధను వివరించారు. వెంటనే స్పందించిన హరీష్ బాబు ఈ విషయం రాష్ట్ర మంత్రి సత్యకుమార్ దృష్టికి తీసుకెళ్లారు. మానవతా దృక్పథంతో స్పందించిన మంత్రి ఈ విషయాన్ని తక్షణమే కేంద్ర విదేశాంగ సహాయ మంత్రి శ్రీ కీర్తివర్ధన్ సింగ్ గారికి అధికారిక లేఖ ద్వారా తెలియజేశారు. ఆ లేఖలో మూడు ప్రధాన అంశాలను ప్రస్తావించారు. ఒకటి, ఫారూక్ ప్రాణభద్రతను కల్పించాలి. రెండు, అతని పాస్పోర్టును తిరిగి అందజేయాలి. మూడు, భారత రాయబార కార్యాలయం ద్వారా స్వదేశ రాకను వేగవంతం చేయాలి. ఈ చర్యల ఫలితంగా ఫారూక్ జూన్ ఇరవై రెండున భారత్కు తిరిగిరాగా జూన్ ఇరవై మూడున సోమవారం ధర్మవరంలోని మంత్రి కార్యాలయానికి వచ్చి కార్యాలయ సిబ్బందిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ గారితో టెలిఫోన్ ద్వారా ప్రత్యక్షంగా మాట్లాడిన ఫారూక్, మంత్రిగారి సహకారం లేకపోతే నేను ఇక్కడ జీవించి ఉండేవాడినే కాదు. నా జీవితాన్ని రక్షించిన ఆయన దేవుడిలాంటివారు అని ఎమోషనల్గా తెలిపారు. ఈ ఉదంతం బీజేపీ నాయకులు ఎంతగా సామాన్యుల పట్ల కట్టుబాటుతో ఉన్నారో చాటి చెబుతుంది. విదేశాల్లో చిక్కుకుపోయిన ఓ యువకుడి క్షేమాన్ని సత్వర స్పందనతో సాధించడంలో మంత్రిగారి తక్షణ చర్యలు, హరీష్ బాబుగారి చొరవ, ప్రభుత్వ స్థాయిలో జరిగిన సమన్వయం అన్ని ప్రశంసనీయం. భారతీయుల భద్రత కోసం బీజేపీ ప్రభుత్వం ఎప్పుడూ నిలబడి ఉంటుందన్నదానికి ఇది ఒక ప్రత్యక్ష సాక్ష్యం.